Chandrashekhar Sai భక్తి పాటలు, వేదాయపాలెం, నెల్లూరు. ఈరోజు గీతా జయంతి సందర్భముగా మీకు వినిపిస్తున్నవారు మీ చంద్రశేఖర్ సాయి. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. అర్జున విషాద యోగంలో దుఃఖానికి కారణమెవరు, విషాదమెందుకు కలుగుతున్నదో విశదముగా తెలిపితివమ్మ, విశ్వమంతా నీవేనమ్మ. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. సాంఖ్య యోగంలో నేనెవరో తానిది ఎవరు విశదముగా చెప్పితివమ్మ, దుఃఖ స్వరూపము కాదది ఆత్మస్వరూపం నీవని తెలిపిన గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. కర్మయోగంలో ఆత్మబుద్ధితో కర్మలు చేసే పరమపదమే నీదౌనని విపులంగా తెలిపితివమ్మ, విశ్వమంతా నీవేనమ్మ. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. జ్ఞానయోగంలో జ్ఞానజ్యోతిని వెలిగించి అజ్ఞాన తిమిరమును తొలగించి ఆత్మభావనతో ఉండడమే జ్ఞాన తపస్సని తెలిపితివమ్మా. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. కర్మ సన్యాస యోగంలో గోచరమైన దానిని వదిలి అగమ్య గోచరమైతిమి, సాక్షి చైతన్యమే వేగమే తెలిపితివమ్మా మాత. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. ఆత్మ సంయమన యోగంలో శీతోష్ణ సుఖ దుఃఖములు శాంతి ఆనంద భావనతో పరమాత్మలసికమవ్వడమేనని తెలిపితివమ్మా మాత.
గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. జ్ఞాన విజ్ఞాన యోగంలో ఏది తెలుసుకుంటే ఇక తెలుసుకొనేది లేదు. ఆ పరమాత్ముని తత్వాన్ని తెలిపితివమ్మా మాత. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. శ్రీకృష్ణ పరమాత్మకు జై, శ్రీరామచంద్రమూర్తికి జై, సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. హరి ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర.